జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీప్రణతి సోదరుడు ఎన్టీఆర్ బావమరిదిగా నార్నె నితిన్ సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి మనకందరికీ తెలిసిందే. మ్యాడ్, ఆయ్ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టినటువంటి నార్నె నితిన్ ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ సినిమాతో రాబోతున్నాడు. ఎన్టీఆర్ బామర్ది కావడంతో నార్నె నితిన్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్టీఆర్ గురించి ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి. మ్యాడ్ స్క్వేర్ ప్రమోషన్స్లో భాగంగా నితిన్ సుమా అడ్డా షోకి వచ్చాడు. షోలో సుమ ఎన్టీఆర్ మీ ఇంటికి పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మీతో ఏం మాట్లాడారు అని అడగ్గా నార్నె నితిన్ సమాధానమిస్తూ, ఆయన పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నన్ను స్కూల్కి పంపించేశారు, నాకు చెప్పలేదు, నాకు పెళ్లి చూపులు అని కూడా తెలీదు అంటూ ఆయన తెలిపారు. అప్పుడు తాను స్కూల్ ఏజ్ అని చెప్పుకొచ్చాడు. అలాగే హీరో అవుదాం అని చెప్పినప్పుడు ఓకే చెయ్యి, కానీ ఇండస్ట్రీలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అని కూర్చోపెట్టి మరీ నీట్గా చెప్పారు జూనియర్ ఎన్టీఆర్ అంటూ నార్నె నితిన్ చెప్పుకొచ్చారు. దీంతో నార్నె నితిన్ వ్యాఖ్యలు వైరల్గా మారుతున్నాయి.